ఎట్టకేలకు తెలంగాణలో స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. మనకి ఇవి సోమవారం నుంచి దరఖాస్తులు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. మన వెబ్సైట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఐదు లక్షల మంది లబ్ధిదారులకు రాయితీ రుణాలు అయితే ఇవ్వబోతున్నారు. అయితే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువతకు రాజీవ్ యువ వికాసం పేరుతో స్వయం ఉపాధి రుణాలు మంజూరు చేసేందుకు ఈ నెల పదిహేను నుంచి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. అయితే ఏప్రిల్ ఐదో తారీఖు వరకు కూడా ఈ దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. స్వయం ఉపాధి పథకాలు అమలు చేసేందుకు ఇప్పటికే సంక్షేమ శాఖలు రూపొందించిన కార్యాచరణ ప్రణాళికలు కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దాదాపు ఐదు లక్షల మంది యువతకు ఆరు వేల కోట్ల ఖర్చుతో ప్రభుత్వం రాయితీ రుణాలు అయితే ఇస్తుంది. ఈ పథకానికి సంబంధించి T S O B M M S dot C G G dot G O V dot in అనే అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే అప్లై చేసుకోవాలి. సో దీనికి సంబంధించి మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను. ఇది మనకి పని పది ఇక్కడ పదిహేడో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అయ్యి ఏప్రిల్ ఐదో తారీఖు వరకు ఉంటుందన్నమాట. ఇక దీనికి సంబంధించి గరిష్టంగా మూడు లక్షల వరకు కూడా రుణాలు ఇవ్వడం జరుగుతుంది. రాజీవ్ యువ వికాసం పథకం కింద లబ్ధిదారులకు మూడు లక్షల విలువైన యూనిట్లు కూడా మంజూరు అయితే చేయాలని ప్రతిపాదించింది. ఇక్కడ category one, category two, category three ఇలా మూడు కేటగిరీలు అయితే ఉంటాయన్నమాట. కేటగిరీ వన్ కింద లక్ష వరకు రుణాలు అయితే అందిస్తారు. ఇందులో మనకి ఎనభై శాతం వరకు కూడా రాయితీ అయితే ఉంటుంది. ఇక మిగతా ఇరవై శాతం లబ్ధిదారులు భరించాలన్నమాట. ఇక బ్యాంకు అనుసంధానం యూనిట్లు అయితే ఇవ్వబడతాయి. ఇక కేటగిరీ టూ ఇక కేటగిరీ టూ కింద లక్ష నుంచి రెండు లక్షల వరకు రుణాలు అయితే ఇస్తారు. ఇందులో రాయితీ డెబ్బై శాతం లభిస్తుంది. కేటగిరీ త్రీ కింద మూడు లక్షల రూపాయల రుణం అయితే ఇస్తారు. ఇందులో అరవై శాతం రాయితీ ఉంటుంది. ఏప్రిల్ ఆరు నుంచి మే ముప్పై ఒకటి వరకు కూడా దరఖాస్తుల పరిశీలన కొనసాగుతుంది. లబ్ధిదారులు అర్హులను ఎంపిక చేసి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున జూన్ రెండో తారీఖున రాయితీ రుణాలు అయితే పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ అఫీషియల్ వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించి మనకు అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఎలా అప్లై చేయాలి, ఏంటి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది పూర్తి వివరాలు మీకు అయితే ఇస్తాను. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.